హాయ్ అండి, ఈరోజు డ్యూటీ దిగుతున్నాను. ఇంతకుముందు చూపించలేదు కదండి. ఇది మా ఆఫీసు, ఇదంతా మా ఆఫీస్ ఏరియానండి. ఇదిగోండి 4988 ఇక్కడ పెట్టాడు. లోపల 16 వాటర్ ట్యాంకర్ అదిగోండి. ఇంతకుముందు డ్యూటీల్లో నేను చూపించాను కదండి, వాటర్ ట్యాంకర్ అదిగోండి. ఇదంతా ఎంబర్షన్ ఆయిల్ పేపర్లు, ఎంబర్షన్ ఆయిల్ ట్యాంకర్, బయట బండి. ఇదేనండి మా ఆఫీసు. మా ఆఫీస్కి ఎంట్రన్స్ గేట్లు అండి. BRC constructions office. ఆ బండి వచ్చి 1688. ట్యాంకర్కే 4 వీల్స్ గ్రీజ్ పెడుతున్నారండి. టైర్లు అన్నీ తీసేసి ఓపెన్ చేసి ఉంది. 4 వీల్స్ గ్రీజ్ అండి. ఇది మా ఆఫీస్ అండి. ఇది కనపడేది అది మా ఓనర్ గారి కారు. ఇంతకుముందు ఏ వీడియోలోనూ చూపించలేదు. ఆఫీస్ చూపిద్దాం చూపిద్దాం అనుకున్నాను. ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఆఫీస్ ఇదేనండి. అన్న పేరు వచ్చి కొండ, 1688 డ్రైవర్. BS4 బెంజ్లో ఇలా ఉందండి. ఏసీ ఉండదు, నాన్ ఏసీ బండి ఇది. ఈ బళ్ళు పద్దా కడగరు, మనోడు పూజ బొట్లు అయ్యి ఉంటే తుడిసేస్తున్నాడు. అన్నప్పుడల్లా మెయింటెనెన్స్ చేస్తాం కదండి. ఇదిగో సర్వీసింగ్ పాయింట్ ఇది, ఇక్కడే పెట్టి బళ్ళు కడుగుతూ ఉంటాం. 1488 అండి. మా చిట్టి బాబు కడుగుతున్నాడు. ఇది 3588 అని కంపెనీ ట్రాలీ అంటే బలివే నుంచి అక్కడ తీసేసిన తోరలు అవి పగిలిపోయినాయి ఉంటే ఇక్కడ ఆఫీస్ కాడికి వేసుకొచ్చారండి. ఇదిగో మావాడు ఈడే వేసుకొచ్చింది.